Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వేములవాడ దర్శనానికి వెళ్తున్నాం అన్నట్టు. అండ్ ఎర్లీగానే స్టార్ట్ చే స్టార్ట్ అవుదాం అనుకున్నాము, బట్ సెవెన్ అంటే సిక్స్ థర్టీ అయిపోయింది ఇక్కడనే. అక్కడ ఇంకా ఎలా ఉంటుందో రద్దీ తెలియదు ఇంకా. చలో వెళ్తున్నాం మరి. ఇప్పుడైతే వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చలో చలో చలో
చలో చలో చలో.
హలో అండి. అండ్ మొన్న అమ్మ వాళ్ళతోనే వేములవాడకైతే వెళ్ళినాం కదా. అండ్ ఆ రోజు వెళ్ళినాం, మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాం అన్నట్టు. అండ్ మళ్ళీ వెళ్ళడానికి కూడా ఒక కారణం ఉంది, అదేందో అండ్ వీడియో లాస్ట్ వరకు చెప్తాను, అస్సలు వీడియో స్కిప్ చేయకండి. అదేవిధంగా మన వీడియో కనుక మొదటిసారి చూస్తుంటే మాత్రం తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ వస్తుంది. చూస్తున్నారు కదా నాంపల్లి గుట్ట అన్నట్టు. అండ్ బయట నుంచి అయితే ఇప్పుడు ఇంకా వర్షాకాలం కదా, చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి అండ్ మెయిన్ అంటే మన వేములవాడ టెంపుల్కి వెళ్ళే దారిలో ఈ విధంగా అయితే కమాన్ కమాన్ నుంచి ఇట్లా బ్రిడ్జ్ మీదకి లోపలికి వెళ్తే అండ్ రాజన్న టెంపుల్ అనేది కనిపిస్తున్నారంటే. ఇప్పుడు ఇంకా రోడ్ వెడల్పు చేస్తున్నారు కాబట్టి జస్ట్ ఈ బ్రిడ్జ్ మీద నుంచి చూస్తే కనిపిస్తాయట, అంత బాగా వెడల్పు చేస్తున్నారు అన్నట్టు. మేమైతే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయినాం. అండ్ ఎర్లీ మార్నింగ్ అంటే మరీ ఎర్లీ మార్నింగ్ కాకుండా సిక్స్ థర్టీ వరకు ఆ విధంగా స్టార్ట్ అయ్యాము. ఇక్కడ వచ్చేసరికి ఈ విధంగా ఈ టైం అయింది అన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా రోడ్ వెడల్పులో భాగంగా మొత్తం డిస్మెటల్ చేస్తున్నారు అన్నట్టు. బట్ ఒకప్పుడు అయితే ఈ గల్లీ మొత్తం బిజీ బిజీ ఉండే అండి.
ఒకప్పుడు
ఇప్పుడు మొత్తం డిస్మెటల్ నడుస్తుంది కాబట్టి పెద్దగా రద్దీ ఏమీ లేదు కాబట్టి నేను ఇట్లా మేమైతే ఇట్లా కారు మొత్తం ఈ గల్లీ లోపల నుంచే వెళ్తున్నాం అన్నట్టు ఈ విధంగా అనేది. అండ్ ఎక్కువగా రద్దీ లేదు కాబట్టి ఈ విధంగా, లేదంటే బయట నుంచి రావాల్సి ఉంటుంది, ఎందుకంటే రోడ్ అంతా బిజీ ఉంటుంది అన్నట్టు ఇది. అందుకని చెప్పేసి మేము ఇంకా వీకెండ్స్లో ఏమీ వెళ్ళలేదు కాబట్టి స్కూల్కి ఇట్లా స్టార్ట్ అయ్యారు కాబట్టి మంది కూడా తక్కువనే ఉండే కాబట్టి ఈ విధంగా వెళ్ళాము. వేరే టైంలో అయితే అండి ఈ రోడ్ నుంచి అసలు రావడానికి కూడా ఉండదు అన్నట్టు, అంత బిజీ ఉంటుంది రోడ్ ఇది. అందుకని చెప్పేసి మేము దాదాపుగా వేరే వేరే నుంచి వచ్చి వెనకాల వైపున అటు సైడ్ మనం చెరువులో అంతా సాఫ్ చేయించారు కదా, అటు సైడ్ పార్కు చేసుకోవచ్చు, ఇంకా వేరే చోట కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడైతే మంది కొంచెం తక్కువ చూస్తే మనకు అర్థమవుతుంది కదా, లోపల వెహికల్స్ వెళ్తుండే. మేము కూడా అట్లనే వచ్చేసి ఇటు సైడ్ అయితే భీమన్న టెంపుల్ దగ్గర ఆ వెహికల్ అయితే పార్కింగ్ అనేది చేసామన్నట్టు. అక్కడ నుంచే నడుచుకుంటూ అయితే స్టార్ట్ అయ్యాము. ఈ విధంగా టెంపుల్కి వెళ్తున్నాము ఇప్పుడు. అక్కడ నుంచి వాకబులే కాబట్టి ఈజీగా వెళ్ళొచ్చు అన్నట్టు. అండ్ ఈ విధంగా మా పాపతో మాట్లాడుకుంటూ మేమైతే టెంపుల్ దర్శనానికి వెళ్తున్నాము. అలాగేనండి మేము పొద్దున్నే స్టార్ట్ అయిదాం అంటే ఫైవ్ ఓ క్లాక్ వరకు అయినా అక్కడ ఉండేటట్టు చూద్దాం అని చెప్పేసి అనుకున్నాము. బట్ పిల్లలు ఎవ్వరు కదండి, ఇంకేమన్నా అంటే ఏదన్నా పెట్టినా వెళ్ళేటప్పుడు పిల్లలు ఏమన్నా అంటే వాళ్ళ మొహం చిన్నగా పెట్టుకుంటే కూడా బాగా అనిపించదు, నచ్చదు నాకు.
అందుకని చెప్పేసి సరేలే కొంచెం ముందో వెనుకో దర్శనం అవుతుంది ఏముంది దాంట్లో అని చెప్పేసి అనుకున్నాము. అండ్ ఇక్కడ చూడండి ఈ విధంగా అయితే అండ్ భీమేశ్వర టెంపుల్ దగ్గర పార్క్ చేసినాం అన్నట్టు. అక్కడ కొంచెం ఫ్రీగానే ఉండే కాబట్టి అక్కడ పార్క్ చేసినాము. ఆ తర్వాత అయితే ఇక్కడికి వచ్చేసి టెంకాయ, అదేవిధంగా పువ్వులు అండ్ బొట్టు కూడా పెట్టుకొని ఇక్కడ నుంచి అయితే లోపలికి వెళ్తున్నాం. మీకు చూస్తుంటే అర్థమయ్యే ఉంటుంది కొంచెం ఫ్రీగానే ఉండే, ఎందుకంటే స్కూల్స్ అన్నీ స్టార్ట్ అయినాయి కదా, అంతగా ఎవరు రారు. అంటే అంతగా అంటే ఎనీ టైం ఉంటారు. బట్ మొన్న మీరు చూసారు కదా అమ్మ వాళ్ళతో పోయినప్పుడు అయితే నిజంగా చెప్తున్నాను అసలు కాలు పెట్టి సందు లేదు. ఎప్పుడో పొద్దున్న లైన్లో నిలబడితే అండ్ మధ్యాహ్నానికి దర్శనం అయింది. ఇంకా కొంచెం వే వేరే వేలో వెళ్ళడం జరిగింది అన్నట్టు. అందుకని చెప్పేసి కొంచెం స్కూల్ స్టార్ట్ అయినాకనే వెళ్దామని చెప్పేసి అనుకున్నాం. ఆ టైంలో అయితే కొంచెం ఫ్రీ ఉంటుందని. అండ్ ఇక్కడ వచ్చేసి మా బాబుది గుండు కొట్టించేది ఉండేనండి. యాక్చువల్లీ మొన్ననే మా బాబుది ఆ గుండు తీపిద్దామని చెప్పేసి అనుకున్నాను. ఈ మొక్కు అయితే చాలా రోజుల నుంచి ఉండే. కాకపోతే మా చిన్నోడు ఏమన్నాడంటే అక్కతో పాటు వచ్చినప్పుడు గుండు చేయించుకుంటా మమ్మీ, ఇప్పుడు వద్దు అని చెప్పేసి అన్నాడు అన్నట్టు. అందుకని చెప్పేసి మా పాప వచ్చినప్పుడు తనకు ఫ్రీ అయినప్పుడు వచ్చినాకనే వెళ్దామని చెప్పేసి అనుకొని ఆ రోజు గుండు ఏం చేయించుకోలే. జస్ట్ నాన్న వాళ్ళతో పోయినాం కదా, నాన్న వాళ్ళ చిన్నోనికి అంటే తులభారం ఉండే బెల్లంతో అని చెప్పేసి నాన్న వాళ్ళతోనే వెళ్ళినప్పుడు ఆ దర్శనం చేసుకున్నాం. అదేవిధంగా నాన్న వాళ్ళతో కలిసి ఆ దర్శనంకి వెళ్దామని చెప్పేసి ఆ రోజు వెళ్ళడం జరిగింది అన్నట్టు. ఇప్పుడు మా పాప మేము నలుగురం వెళ్ళాము. అండ్ ఇక్కడ చూసారు కదా కోడి మొక్కు కూడా ఉండే నాకు. అండ్ ఎప్పుడు దాదాపుగా అంటే రెండు కోడి మొక్కులు అంటే జోడీగా కోడి మొక్కులు చెల్లిస్తాను నేను. ఇక్కడ మా బాబు అండ్ నేను, మా పాప వీడియో తీస్తుంది. ఈ విధంగా అయితే దర్శనం చాలా అంటే చాలా బాగా అయిందండి, చూస్తున్నారు కదా. అండ్ అవిటికి నెత్తిలో పూలున్నా కూడా లాగేస్తాయి, అది కొంచెం గమనించుకుంటూ ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా ప్రదక్షిణ అయిపోయినాక అయితే దీంట్లో వేయాలి. కోడె మొక్కు ప్రదక్షిణ అయిపోయినాక అయితే దీంట్లో వేస్తేనే ఆ మొక్కు కరెక్ట్గా కంప్లీట్ అయ్యిందని చెప్పేసి మా అమ్మ చిన్నప్పటి నుంచి అట్లా చెప్పింది, అదే అలవాటు అయింది. ఆ తర్వాత అయితే ఇక్కడ గండ దీపంలో కూడా నూనె పెట్టి ఈ విధంగా అయితే అండ్ దర్శనం ఇక్కడ కూడా అయిపోయింది అన్నట్టు. లోపలైతే చాలా బాగా దర్శనం అయిందండి. యాక్చువల్లీ వీడియో అలో లేదు అని చెప్పేసి అన్నారు, బట్ నేను కొంచెం అలా తీసుకెళ్ళాను. అంటే తీసుకెళ్ళచ్చు, బట్ వాళ్ళ సెక్యూరిటీగా వాళ్ళకి కూడా కొంచెం ఉంటుంది కదా. వాళ్ళు నేను ఇంకా రెండు ఫోన్లు ఉన్నాయి అక్కడ పెట్టేసి ఒక ఫోన్ మా ఫోన్ మాత్రమే తీసుకొని వెళ్ళాను అన్నట్టు, కొంచెం వీడియో తీసుకోవచ్చు కదా అని చెప్పేసి.
దర్శనం అయిపోయాక
బయటికి వచ్చేసి కోడి మనం ఏదైతే కోడి ముక్కు చెల్లిస్తామో వాళ్ళకు కోడి ముక్కు టికెట్ పైన రెండు లడ్డూలు అనేది ఫ్రీ ఇస్తారు అన్నట్టు. ఇక్కడ కూర్చొని దర్శనం అయ్యాక బయటకు వచ్చేసి కూర్చొని ప్రశాంతంగా ఈ విధంగా అయితే లడ్డు అవి ఏదైతే రెండు లడ్డులు ఇచ్చారో అవి తింటున్నాము. తిన్నాక మా చిన్నోడు నేను మా వారిద్దరు అండ్ లడ్డు అదేవిధంగా పులిహోర కోసం లైన్ కట్టున్నారు. లైన్ అయితే చాలా పెద్దగా ఉండే, ఒకసారి పులిహోర దొరకదు, లడ్డు అయితే ఏ టైంలో అయినా ఉంటుంది. కానీ మా వారు తొందరనే వెళ్ళి లైన్ కట్టే, మాకు పొద్దున్నే తొందరనే కొంచెం మంది తక్కువ ఉన్నారని చెప్పాను కదా, ఎవ్రీ టైంకి వెళ్ళి కొంచెం తక్కువ ఉన్నారు. ఇక వాళ్ళు లడ్డు తీసుకొని వచ్చేసరికి మేమైతే ఇట్లా చీరలు చూస్తున్నాం అన్నట్టు. నేను ఇంతకుముందు ఒకసారి తీసుకున్నా అమ్మవారి చీర బాగుంటుందని చెప్పేసి, ఈసారి చూశాను కానీ ఏమీ తీసుకోలే. ఆ తర్వాత అయితే లడ్డు కూడా వచ్చేసింది అన్నట్టు.
ఆకలి అవుతుందని పులిహోర తింటున్నాం. మా గుండు బాబు.
తినుర్రి. పులిహోర ఒక్కొక్క ప్యాకెట్ తినేస్తే ఆ తర్వాత మళ్ళీ ప్రసాదం తీసుకొని ఇక ఇక్కడ నుంచి బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఇంటికి వెళ్ళడమే అలా అన్నట్టు. చూడండి ఎట్లా ఆవురు ఆవురు అని తింటున్నారు. పులిహోర ఫేవరెట్.
చాలా బాగా అయిందండి. ఇప్పుడైతే బద్దిపోచమ్మ టెంపుల్కి వెళ్తున్నాము. దర్శనం అక్కడ దర్శనం చేసుకుని పులిహోర చాలా బాగా టేస్ట్ ఉండే, నాకు చాలా ఇష్టం కూడా ఇక్కడ పులిహోర.
గల్లీలు చూడండి ఎంత బాగున్నాయో. ఈసారి కొంచెం మంది తక్కువ ఉన్నారు. మొన్న అమ్మ వాళ్ళతో నచ్చినప్పుడైతే
చూస్తున్నారు కదా. అండ్ ఆ దర్శనం చేసుకొని అక్కడ నుంచి అయితే ఇటు బద్దిపోచమ్మ టెంపుల్కి అనేది వెళ్తున్నాం అన్నట్టు. అండ్ గల్లులు కూడా చూసారు కదా. అండ్ బోనాలు చాలా అంటే అక్కడ మన ఇప్పుడు శివాలయం కంటే ఇక్కడ బద్దిపోచమ్మ టెంపుల్లో ఎక్కువ ఉండేనండి మంది అయితే. దర్శనానికి కూడా అంతే టైం పట్టింది మాకు, అక్కడికంటే ఇక్కడ ఎక్కువ టైం పట్టింది. అక్కడ తొందరనే అయింది కానీ ఇక్కడ ఎక్కువ టైం పట్టింది. ఆషాఢ మాసం కదా, బోనాలు చాలా మంది తీస్తుండే. అండ్ లోకల్లో ఉన్న వాళ్ళు కూడా అలా అదే విధంగా ఇప్పుడు ఇలా దర్శనానికి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడైతే ఒక కోడి తీసుకున్నాము. ఆ తర్వాత అయితే మళ్ళీ లైన్ కట్టేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా చాలా మంది ఉండే లైన్లో. లోపలికి వెళ్ళాక కూడా చాలా టైమే పట్టింది. అండ్ చెప్పాను కదా అక్కడికంటే ఇక్కడ మంది ఎక్కువ ఉండే. అక్కడ కొంచెం తిరగడానికి అట్లా ఫ్రీ ఉంటుంది కానీ ఇక్కడ కొంచెం గుడి కూడా మళ్ళీ మొత్తం రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ కూడా చాలా మట్టుకు అయితే మొత్తం రిపేర్ నడుస్తుందని చెప్పేసి అనుకోవచ్చు కదా. ఇక్కడ కూడా మీరు అమ్మవారిని దర్శించుకోవచ్చు. అండ్ కొంచెం అమ్మవారి ఫేస్ కనిపిస్తుంది దీంట్లోనే చూడండి. అండ్ లోపల చూస్తున్నారు కదా కొంచెం ఇరుకుటం ఇరుకుటం చాలా ఇరుకుటం లాగా అనిపించింది నాకైతే. ఇక్కడ కూడా దర్శనం అయిపోయాక కోడిని కోసుకొని అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నట్టు. అండ్ ఇంటికి వచ్చేద్దామని చెప్పేసి అక్కడికే చాలా లేట్ అయిపోయింది. అండ్ మేమైతే దర్శనం చాలా తొందర అయిపోయింది కాబట్టి ఇంకా పర్వాలేదు. బట్ ఒక్కొక్కసారి అయితే చాలా లేట్ అవుతుంది. ఇంకా కొంచెం ఫ్రీ టైం ఉంటే గిన్నెలు గిట్ల తీసుకెళ్ళి అక్కడ ఎక్కడన్నా చెట్టు కింద మంచిగా కూర్చొని వండుకొని తిందామని చెప్పేసి ప్లాన్ ఉండే. బట్ పిల్లలకు కూడా టైం కుదరాలి కదా, అందుకని చెప్పేసి అక్కడ నుంచి ఇంటికి వచ్చేసి వండుకొని తిందామని చెప్పేసి ఆ దర్శనం చేసుకుని అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నట్టు. అయితే చూసిన మంది ఉండే కానీ ఆ రోజు అమ్మ వాళ్ళతో పోయినప్పుడు అయితే నిజంగా చెప్తున్నాను, నేను దాదాపుగా కొంచెం ఫ్రీ టైం ఇదే రోజు దర్శనం చేసుకోవాలి ఇదే రోజు దర్శనం చేసుకోవాలనేది ఏమీ ఉండదు నాకు. అందరూ అదే రోజు అనుకుంటే అట్లా టైట్ అయిపోతుంది అన్నట్టు, నాకు అంత ఊపిరాడనట్టు అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైతే ఫ్రీ ఉంటుందో అదే రోజు, అంటే వారాలు ఏమి చూసుకోను, నార్మల్గా ఏదైనా సరే సోమ చాలామంది సోమవారమే దర్శనం చేసుకోవాలనుకొని వెళ్తూ ఉంటారు, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అన్నట్టు. అందుకని చెప్పేసి నేను పర్వాలేదు అనుకొని ఏదైనా ఇట్లా స్కూల్ స్టార్ట్ అయినాక అయితే సోమవారం అయినా వెళ్ళొచ్చు, అంతగా మంది ఏమి ఉండరు, ఇబ్బంది ఏమి ఉండదు. అండ్ ఇలా అన్నట్టు ఇక్కడ చూసారు కదా నటరాజ్ టెంపుల్ అంటే విగ్రహం దగ్గర కార్ అనేది పార్కింగ్ చేసి అక్కడ నుంచి అయితే ఇంటికి మళ్ళీ స్టార్ట్ అయ్యాము.
అండి సీట్ అంతా కాలుతుంటే మా చిన్నోడు మమ్మీ వెనక కొరిగి కూర్చో కదా నిమ్మలంగా అంటాడు. ఇట్లనే ఉంటుందా పిల్లలు? ఏం పిల్లలు రా మీరు నిజంగా.
నువ్వు ఏం బొమ్మ తీసుకున్నావు
ఇంకొకటి ఫ్రెండ్స్, మా పాప ఏం తీసుకుందో చూడండి, ఏం కొన్నదో చూడండి. ఏంటిది రసన్ బిడ్డ? Nokia phone. ఇప్పటికీ పిల్లలు ఇట్లా ఉన్నారు, నోకియా ఫోన్ ఆడడానికి కొంటున్నారంటే ఏం చేయాలి? ఇది కొనిస్తేనే నేను ఇవాళ పులిహోర తింటా. చిన్న పిల్లలు ఏడ్చినట్టు ఏడితే కొనిచ్చినాయి ఇక తప్పక. చలో, చాలా బాగా దర్శనం అయింది. ఇక వేములవాడ నుంచి స్టార్ట్, మళ్ళీ రిటర్న్. చలో చలో. డూప్లెక్స్ ఇల్లు చూడండి ఎంత బాగుందో ఇది.
వేములవాడలో ఇంకా ఇలాంటి
వేములవాడలోనే ఇంకా ఉన్నాయి ఈ గల్లీ. మేము అప్పట్లో వేములవాడలో ఉన్నప్పుడు చాలా తిరిగేదిలేండి ఈ గల్లీలో.
స్పెషల్.
ఇట్లా బాగుంటాయి పాత ఇల్లు కూడా, ఇప్పుడు చాలా తక్కువ అయినాయి కాబట్టి చూడడానికి బాగుంటాయి. చూడండి పాత గల్లీ. చూసారు కదా ఈ గల్లీ, ఇది వచ్చేసి అండ్ వేములవాడలో సుభాష్ నగర్ అన్నట్టు. చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ ఇంకా పాత ఇల్లు కాడ చూడ్డానికి అయితే చాలా బాగుంటుంది అన్నట్టు. ఇదండి ఇవాళ వీడియో, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మా ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆ శివయ్య ఆశీస్సులు మీ పైన మా పైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ thank you అండి, thank you so much. చూస్తున్నారు కదా ఇక్కడ వచ్చేసి వాగులో ఇంకా వాటర్ ఏమీ లేవు. ఒకసారి అయితే వేములవాడ దర్శనానికి వెళ్ళినప్పుడు వాటర్ చాలా ఉండే, చాలా బాగా ఆడుకొని వచ్చినాం. Thank you, thank you for watching.